నార్మల్గా ఒక హార్స్ స్పీడ్ ఎంత ఉంటుందో తెలుసా? 48 kilometers per hour. అది ఫాస్ట్ పరిగెత్తితే 88 kilometers per hour అంట. సో 48 కిలోమీటర్ అంటే 50 kilometers per hour అంటే మన బండి స్పీడ్ ఎక్కితే ఎంత ఉంటుంది? 50 ఎంత స్పీడ్ వెళ్తుందో అది నార్మల్గా నడుస్తే అంత స్పీడ్ ఉంటుంది అంట. నార్మల్గా కొంచెం పరిగెత్తితే. అది ఫాస్ట్గా పరిగెత్తేటప్పుడు 90 kilometers per hour, అది స్పీడ్ లిమిట్ దాటి వెళ్ళిపోతుంది. ఇక్కడ దేవుడు ఏం కంపేర్ చేస్తున్నాడు తెలుసా? మానవులతో పరుగు పందెంకే నువ్వు అలసిపోయావు, గుర్రాలతో పరిగెత్తే సమయము రాబోతుంది, అప్పుడు ఏం చేస్తావు? ఏంటి దేవుడు మానవులకి గుర్రాలతోటి పోలుస్తున్నాడేంటి అని అంటే, war will always start with footmen. పాదాచారులతో, మానవులతో. ఇందాక చదవం కదా తెలుగులో, పాదాచారులతో, ఫుట్ మెన్ తోటి. War always starts with footmen. ఈ ఫుట్ మెన్ ఎవరు అని అంటే, ఎప్పుడైనా చూసారండి ఈ వార్ మూవీస్లో చూసినట్లయితే గుంపులు గుంపులుగా డాలు పట్టుకొని, షీల్డ్ పట్టుకొని చాలా ఒక వందలు వేల మంది ఉంటారు. వాళ్ళు అసలైన వారా? కాదు. వారు ఎవరు? మొదటిగా ఆ యుద్ధము స్టార్ట్ చేయకముందు వాళ్ళు ఫస్ట్ వస్తారు. ఎందుకు వస్తారంటే, ఎదురుగా ఉన్న శత్రువులు వారిలో ఎవరైతే వీక్ ఉన్నారో వారందరినీ హతం చేస్తూ ఉంటారు. అయిన తర్వాత అంత క్లియర్ ఫిల్టర్ చేసిన తర్వాత అప్పుడు వస్తారు ఎవరంటే నిజమైన యుద్ధము చేసే వీరులు, the army chief, the commanders, అటువంటి వారు బలవంతులు, శూరులు వస్తారు. ఈ ఫస్ట్లో ఉండే ఫుట్ మెన్ అంతా కూడా వీక్ అయిన వారు. They not the strongest, they not most brave, they not equipped. వారు అంతగా కాదు, they not the fastest people. But filter చేయడానికి దేవుడు లేకపోతే యుద్ధంలో చీఫ్ వాళ్ళని పంపిస్తుంటారు. అర్థమైందండి? అటువంటి పరిస్థితిలో దేవుడు అంటున్నాడు యిర్మీయాతో, ఆ ఫుట్మెన్నే పోరాడలేకపోతున్నావు అంటే పై పైన ఉన్న వారినే నువ్వు పోరాడలేకపోతున్నావు. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఇట్లాంటి పోరాటాలు వస్తున్నాయి. ఏంటో తెలుసా? ఏంటి ఫుట్మెన్ పోరాటాలు మన జీవితంలో అంటే, బిల్లు కట్టలేదు, నన్ను తిట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను బాధ పెట్టారు, నా పైన నిందలు వేస్తున్నారు, నన్ను అవమానిస్తున్నారు. ఇవన్నీ ఏంటండి మనుషులతో అంటే చిన్న చిన్న పోరాటాలు. ఏంటి, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నా జీవితం ఇంకా సింగిల్గానే ఉండిపోతుందేమో, నన్ను ఎవరు వివాహం చేసుకోరేమో, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు. ఇవన్నీ ఏంటంట చిన్న చిన్న పోరాటాలు. ఈ చిన్న పోరాటాలు బట్టే మీరు సనుగుతున్నారు, ఈ చిన్న చిన్న పోరాటాలు బట్టి మీరు భయపడుతున్నారు, ఈ చిన్న చిన్న పోరాటాలు బట్టి మీరు ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నారు. నా జాబ్లో అట్లా అన్నారండి. ఒకరోజు జాబ్లో ఎవరో మిమ్మల్ని రెచ్చగొడతారండి. ఎందుకంటే మనుషులు అంటే రెచ్చగొడుతూనే ఉంటారు. మరి ముఖ్యంగా దైవ భయం కలిగి మనము కైండ్గా జాలిగా ఉన్నట్లయితే అట్లాంటి వారిని ఇంకా అడ్వాంటేజ్ తీసుకుంటారు. అవునా? అవునా? అట్లాంటి పరిస్థితుల్లో మనకి ఎంత విసుగు వస్తుందంటే వారు చేసే కార్యాలు, మాటలు బట్టి నేను జాబ్ వద్దు, వదిలేస్తా, నాకు ఈ ఉద్యోగం వద్దు, ఈ ఫ్రస్ట్రేషన్ వద్దు అని చాలామంది ఆపేస్తుంటారు, గివప్ చేస్తుంటారు. అత్త అన్న మాటకి నాకు ఈ భర్త వద్దు అంటారు. అత్త అన్న మాటకి మొన్న చూశాను, ర్యాండమ్గా చూస్తున్నప్పుడు అత్తగారు పెట్టిన పోరుకంట కోడలు ఆత్మహత్య చేసుకుందంట. ఏంటండి ఇది? అత్తగారు పెట్టిన పోరుకి భర్త లేదు అక్కడ. భర్త భార్య ఏకశరీరం. ఒకవేళ భర్త అంటే కనీసం it makes sense, కానీ అత్తగారు పెట్టిన పోరుకి భార్య అంటే కోడలు ఆత్మహత్య చేసుకుందంట. చూడండి, ఇటువంటి చిన్నవే అనుకుంటూ ఉంటాము మన జీవితాల్లో, కానీ మనము డెస్టినేషన్ రీచ్ అవ్వకుండా ఈ చిన్న చిన్న పోరాటాలు మనల్ని అడ్డగిస్తున్నాయి, ఆపు చేస్తుంది. ఈ పరిచర్యకి దేవుడు నన్ను పిలిచాడండి, కానీ వాళ్ళు సరిగ్గా లేరు, వారు సరిగ్గా మాట్లాడరు, వారు తిడతా ఉంటారు, కాబట్టి నేను వెళ్ళిపోతా, వెనక్కి వెళ్ళిపోతా అంటే దేవుడు తిన్నగా దీని తర్వాత నీకు ఆ లెవెల్ ఇవ్వబోతున్నాననే సమయంలోనే మీరు వెనక్కి తిరిగితే మళ్ళీ తిరిగిన కొండ చుట్టే తిరగాల్సి వస్తుంది. ఈరోజు ఈ పాదాచారాలు, ఈ ఫుట్మెన్ తోటి మీరు పోరాడలేకపోతే, ఈ చిన్న చిన్న సమస్యలు మీరు ఇంతగా ఫ్రస్ట్రేట్ అయితే ఇదిగో వస్తున్నాయి గుర్రాలు, అప్పుడేం చేస్తారు అంటే దేవుడు ఏమంటున్నాడు, ఈ చిన్న పోరాటాల తర్వాత పెద్ద పోరాటం వస్తుంది. అవును, మీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం కావాలంటే పెద్ద పోరాటాలు గుండా వెళ్ళాలి. ఈరోజు చిన్న పోరాటాలకి నేను వెనక్కి తిరుగుతా, చిన్న పోరాటాలకి నాకు అవ్వదు, చిన్న పోరాటాలకి ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, నేను చాలాసార్లు మీకు అందరికీ తెలుసు, మామూలుగా నాకు కూడా ఉంటాయి ఫ్రస్ట్రేషన్స్. నేనేమో దేవదూతలాగా చూస్తుంటారు చాలామంది, నాకు ఏం ఉండవు అనుకుంటారు. మాకు కూడా ఉంటాయండి ఫ్రస్ట్రేషన్ సమయాల్లో, ఒత్తిడి సమయాల్లో దేవా ఏంటి అని కొన్నిసార్లు జుట్టు పీక్కునే అంత ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. అట్లాంటి పరిస్థితుల్లో నేను నాకు దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఎప్పుడు ఏం మనుషుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకోను. మొట్టమొదటిగా నేను దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాను. ఎందుకంటే 90% భారం అక్కడే తీరిపోద్ది, అక్కడే నాకు ఆన్సర్ వస్తుంది ఆయన వాక్యం ద్వారా. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో నేను దేవుని సన్నిధికి వెళ్ళా, దేవా ఏంటయ్యా నీకు కనపడ, సేమ్ యిర్మీయా ఎలాగ మాట్లాడాడు అదే మాటలు మాట్లాడి నేను బైబిల్ ఓపెన్ చేస్తే అదే వాక్యం వచ్చింది. అర్థమవుతుందండి? దేవా నువ్వు చూడవా, నువ్వు పట్టించుకోవా, నువ్వు న్యాయం జరిగించవా, ఎందుకు నీ పోరాటాలు నాకెందుకు రావాలని ఈ మాటలు పలికి నేను ప్రార్థన చేసి నా ఫ్రస్ట్రేషన్ అంతా దేవునితో చెప్పుకొని అప్పుడు బైబిల్ తెరిచా, మరలా అదే మాటలు వచ్చినాయి, సేమ్ అదే పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో దేవుడు అంటున్నాడు, ఇంత దానికే నువ్వు ఇంత అలిసిపోతే, ఈ చిన్న చిన్న పోరాటాలకి నీకు ఇంత కోపము ఫ్రస్ట్రేషన్ వస్తే, నేను గొప్ప పిలుపు కలిగి ఉన్నాను, గొప్ప ఆశ నీ కొరకు కలిగి ఉన్నాను, గొప్ప తలంపులు కలిగి ఉన్నాను, వాటికి నీకు సిద్ధపాటు లేదు. ఇది చిన్న వాటికి నువ్వు ఆగిపోతా, వెళ్ళిపోతా, నాకు నా వల్ల అవ్వదు అని అంటున్నావు కదా.
పెద్దవాటికి you are still not ready అని అంటున్నాడు. అర్థమైందండి? ఈరోజు మన జీవితంలో స్టక్ అవడానికి కారణం ఏంటిదంటే అన్ని విషయాలు బట్టి మీరు సనుగుతున్నారు. You're complaining about everything. ఇది లేదు, అది లేదు, అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, ఇది చికాకు, వీరు చికాకు, ఈ బిల్స్, ఈ జాబ్, ఈ వివాహము, ఇది అది అది ఇది అని మీరు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. కాబట్టి అందుకని ముందుకు వెళ్ళట్లేదు. ప్రతిదీ కూడా జయిస్తూ దేవుని పైన ఆధారపడుతూ ముందుకు వెళ్తున్నట్లయితే I have greater plans for you, I have greater plans for you. ఇది మీరు అధిగమించకపోతే, ఇది మీరు దాటకపోతే, ఇది మీరు జయించలేకపోతే I can not, because it is always a test. ఒక పరీక్ష తర్వాత ఇంకో లెవెల్, ఒక పరీక్ష తర్వాత ఇంకో లెవెల్, ఇంకో క్లాస్, ఇంకో grade. Same like that in spiritual realm. ఈ పరీక్షలో నువ్వు గెలవలేదనుకో, అది గెలిచే వరకు దేవుడు వదిలిపెట్టడు. ఎంతమందికి అనుభవం ఉందండి?